అక్షయ్ ఇంటికి వస్తుంది. వచ్చేసరికి వేదవతి వాళ్ళు ఒత్తులు చేసుకుంటూ హాల్లో కూర్చుంటారు. అక్షయ, చిన్న పని చేసి పెడతావా అమ్మా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. చెప్పండి పెద్దమ్మగారు అని చెప్పి అక్షయ్ అంటుంది. పూజ మందిరంలో కుంకుమ భరణి ఉంది, వెళ్ళి తీసుకొస్తావా అని చెప్పి వేదవతి అక్షయ్ను అడుగుతూ ఉంటుంది. అంతేనా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఇక అక్షయ తన దగ్గర ఉన్న బ్యాగ్ని వేదవతి వాళ్ళ ముందు పెట్టి పూజా మందిరం దగ్గరకు వెళ్తూ ఉంటుంది. వేదవతి ప్రసాదరావు షాకింగ్గా అక్షయ తీసుకొస్తుందా లేదా అని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పెద్దిరాజు అమ్మోరు తీసుకొస్తుంది, తప్పకుండా తీసుకొస్తుంది అని చెప్పి వేదవతి ప్రసాదరావులకు చెప్తూ ఉంటాడు. అక్షయ్ నిజంగానే పూజా మందిరంలోకి వెళ్ళి కుంకుమరిని తీసుకొస్తుందా లేదా అని చెప్పి కిచెన్లో నుంచి వసంత, అవని చూస్తూ ఉంటారు. మరోవైపు నిహారిక, కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక శ్రీకర్ కూడా పెద్దిరాజు చెప్పింది నిజమా కాదా అని చెప్పి టెన్షన్ పడుతూ అక్షయ్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అక్షయ పూజా మందిరం దగ్గరకు వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తరువాత ఏం జరిగిందో తెలియదు కానీ వేదవతి ప్రసాదరావులు షాకింగ్గా లేచి నుంచుంటారు. మరి అక్షయ్ నిజంగానే పూజా మందిరంలోకి వెళ్ళి కుంకుమర్ని తీసుకొచ్చిందా? వేదవతి ప్రసాదరావులకు అక్షయే తన మనవరాలని తెలిసిందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.